హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. డే రొటీన్ వ్లాగ్లో ఈరోజు ఏంటి అంటే డైరెక్ట్గా వంట చూపించేస్తుంది ఏంటి సంధ్య అని అనుకోవచ్చు. మీకు అందరికీ డౌట్ వస్తుంది, శుక్రవారం పూట ఎందుకు ఇలాగా అని చెప్పేసి. కాకపోతే నాకు బుధవారం రోజు ఈవినింగ్ నుంచే జ్వరం వచ్చిందండి. లక్షవారం కొంచెం పెరిగింది, శుక్రవారం కాస్త ఎక్కువ పెరిగిందనమాట. అందుకనే లక్షవారం రోజు ఏమీ మాపది పెట్టలేదు, ఏమీ చేయలేదు. జస్ట్ శుక్రవారం రోజు ఒక్క మనసు ఒప్పుకోదు కాబట్టి ఒక కుదురు దీపం అయితే పెట్టాను అనమాట. శుక్రవారంతో దీపం లేకుంటే ఇంట్లో ఏం ఉంచుతాను అని చెప్పేసి కొద్ది గొప్ప అయితే లెగుస్తున్నాం కదా, తిండికైతే ఒప్పుకుంటుంది కదా అని చెప్పేసి జస్ట్ ఆ కుదురు దీపం వరకు అయితే చేశాను. ఎందుకంటే శుక్రవారం రోజు నాకు దీపాలు కానీ లక్షవారం శుక్రవారం మంగళవారం చాలా ఎక్కువ ఉంటాయి మీకు తెలుసు. అందుకనే కుదురు దీపం ఒకటే పెట్టాను. ఇంకా ఈరోజు అందరికీ కలిపి వంట చేస్తానండి. శుక్రవారం రోజు వాళ్ళ ముగ్గురు తింటారు కాబట్టి వాళ్ళకని చెప్పేసి ఎగ్ కర్రీ చేశాను. మనం ఏదో ఒక దాంతో అడ్జస్ట్ అయిపోతాం అనమాట. అది ఉండాలి ఇది ఉండాలి అనేది ఏం లేదు. వాళ్ళైతే టిఫిన్ ఏంటంటే ఇంక అట్టేస్తానంటే వద్దనేసారు. ఆ ఎగ్ కర్రీతో అన్నం తినేసి అయితే వెళ్ళిపోయారు అనమాట. ఇంకా ఈ అట్లు వేయడానికి కూడా పెద్ద హార్ట్ అంటారు కళ ఉండాలని చెప్పేసి అంటున్నారు ఇతను. మనకి రాని వంటలు వాళ్ళకి ఏం తెలిసిపోతే చెప్పండి. కాకపోతే ఏంటంటే నువ్వు ఊతప్పం పెద్దదిగా వేసేస్తున్నావు, నేను చెప్పినట్టు హోటల్ స్టైల్లో వెయ్యి అని చెప్పేసి నాకు అతను నేర్పిస్తున్నారు అనమాట. సరే అతను సరదా ఎందుకు కాదనాలని చెప్పేసి సరే చెప్పండి మీరు వెయ్యండి నేను చూస్తానని చెప్పేసి అన్నాను. అలా కాదు నేను చెప్తాను నువ్వు అలా వెయ్యి అన్నారు. నాకు తెలుసు, కాకపోతే మనకి ఏంటంటే చిన్న చిన్నవి ఎవరు పోసుకొని కూర్చుంటారని నేను పెద్దదిగా పోసేసి అది కట్ చేసి షేర్ చేసేసుకుంటాం అన్నమాట చెరొకటి లెక్క. కానీ అలా కాదు ఇలా వెయ్యాలని చెప్పేసి నాకు చెప్పారు. అయితే నేను నాకు తెలుసు అని సరే నేను చేస్తుంటే పక్కన చూశారు కదా, నీకు తెలుసు కాకపోతే ఎలాగోలా చేసేస్తే పని అయిపోద్ది కదా అని లెక్కలో చేసేస్తున్నావు కదా అని చెప్పేసి నాకు అన్నారు. సరే అది ఎలా అయితే నేను చేస్తున్నానో మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే అంటే ఫస్ట్ అతనికి వేసేసి ఇచ్చాను. మా ఇద్దరి మధ్యన కొంచెం డిస్కషన్ లాంటిది ఇలా అయిందనమాట సరదాగా. అది పెద్ద విషయం అయితే కాదు, ఎప్పటికప్పుడు మా ఇద్దరి మధ్యన అవుతూనే ఉంటాయి అవి. ఇంకా చట్నీ అది ఇచ్చేసాను. చట్నీ పోపు అంటే పెట్టలేదు. ఇది పోపు పెట్టడం అంటే కొంచెం ఏముందో తినేసిన కాసేపుకి పోపు ఎందుకు చుట్టాలో ఏంటో మీరు అని చెప్పేసి అన్నాను. ఇలా వేసి ఇవ్వాలి ఊతప్పం అని అన్నారు. అది ఎలా చెప్తాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసి ఒక గరిటెన్నర పిండి వేసి అదే రుబ్బు వేసి జస్ట్ ఇలా ఒత్తాలన్నమాట, మొత్తం పామేయకూడదు. చూడండి జస్ట్ అలా ఒత్తేసి దాని మీద ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే మీకు వీలుంటే జీలకర్ర అల్లం కూడా వేసుకోవచ్చు. కాకపోతే అతనికి అల్లం అంతగా తినరు, అంటే ఇష్టమని కాదు, ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయల ముక్కలే ఇష్టము. మనకి రోడ్ సైడ్ దొరికే ఊతప్పాలు ఏంటంటే చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర కూడా వేస్తారు. ఇతను ఇలా వేయాలి నీకు తెలిసే అన్నారు. నాకు తెలుసు కానీ బద్ధకం అన్నమాట. మనకు ఒక కట్టు వేసుకుని చెరొక హాఫ్ తినేస్తే అయిపోద్ది కదా అని లెక్కలో మనది. వాళ్ళకి అలా అంటే ఏంటంటే బయట ఎలా దొరుకుతుంది యాజ్ it ఈజ్గా అలాగే కావాలి.
ఇంకా ఊతప్పాలు వేసుకొని మధ్య ఉదయం బ్రేక్ఫాస్ట్ అయితే మాకు అందరికీ అయిపోయింది అనమాట. అంటే మూత పెడితే నీట్గా క్రిస్పీగా కాలి వస్తుంది అని చెప్పేసి మూత పెడతాము, చక్కగా వస్తుంది మనకు మూత అనేది పెడితే. మూత పెట్టకపోతే అంత మాడితే కానీ నీట్ అంత క్రిస్పీగా అవ్వదన్నమాట. చూడండి, మూత పెట్టడం వల్ల మీడియంలో కాల్చడం వల్ల ఎంత నీట్గా వచ్చిందో. మధ్యాహ్నం లంచ్ స్టోరీ మీకు ఎలాగో తెలిసిందే, ఎగ్ కర్రీ ఉంది కాబట్టి ఇంక శుభ్రంగా దాంతో తినేసారు. నేను అమ్మ ఇచ్చిన వడలు అప్పడాలతో నేను తినేసాను. శుక్రవారం అయితే ఇలా అయిపోయింది. ఇంకా ఏ కాయగూరలు ఏమీ లేవు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు ఏమీ లేక రైతు బజార్కి అయితే వెళ్ళాను. నాకు శుక్రవారం ఉల్లిపాయలు తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాను. ఉల్లిపాయలు బయట ఏంటంటే రైతు బజార్లో 35 రూపీస్ ఉంటే బయట 70 రూపీస్ ఇలా తీసుకుంటున్నారు. టమాటాలు కూడా రైతు బజార్లో 36 ఉంది, వీలైతే 70, 80 ఇలా తీసుకున్నారు అనమాట. వాళ్ళకి ఆ డబ్బులు ఎందుకు ఇవ్వడం అని చెప్పేసి చక్కగా రైతు బజార్కి వెళ్ళి అన్నీ తెచ్చుకున్నాను. ఇంక ఈరోజు పిల్లలకి స్నాక్స్ ఏంటంటే నిన్నైతే ఇంకా ఏదో ఒకటి తినేసారు, కానీ ఇంకా ఏది తింటారు కదా పాపం అని చెప్పేసి నేను అరటికాయ బజ్జీ అనేది వేస్తానని చెప్పేసి అన్నాను అనమాట. సరే బయట కొంటే తింటారు కదా, ఇంట్లో చేస్తానంటే చెయ్యమ్మా అన్నారు. ఇంకా వేడివేడిగా అరటికాయ బజ్జీ అయితే చేసి ఇచ్చాను. అంటే అరటికాయ తీసుకొచ్చాను, జస్ట్ చేసిస్తే బాగుంటుంది కదా, తింటారు కదా అని ఆశతో చేసి ఇచ్చాను, చేశాను. అయితే బజ్జీలు చేసిస్తే టమాటా కెచప్తో బజ్జీలు తింటారని నాకు ఇంతవరకు అయితే తెలియదండి. అందరూ ఉల్లిపాయ ముక్కలు టమాటా అదే ఉల్లిపాయ ముక్కల్లోన బజ్జీలు ఉల్లిపాయ ముక్కలు అది పెట్టుకొని తింటారని అయితే నాకు తెలుసు, కానీ టమాటా కెచప్తో నంచుకొని తింటారని నాకు ఇప్పుడే తెలిసింది. మా వాడు కొత్త ప్రయోగం అనమాట. అంటే ఏ స్నాక్స్ చేసి ఇచ్చినా నేనైతే అస్సలు ముట్టుకోనండి. సాయంత్రం ఏది నాకు అలవాట్లేదు, నేను తిన్ను. వాళ్ళ వరకైతే చేసిస్తాను, వాళ్ళ డాడీకి అతనికి పిల్లలకైతే చేసిస్తాను, కానీ నేను ఎట్టి బదులు ముట్టుకోను. ఇన్ కేస్ తాగే తినక ఎప్పుడైనా ఆకలి అనిపించే టీ అదే తీసుకుంటాను తప్ప, టీ తాగుతాను తప్ప తలనొచ్చిలా ఉంటే కానీ ఏది చేసినా అస్సలు ముట్టుకోను. శనగపిండిది అయితే అస్సలు తిన్నాను అనమాట. ఎందుకో నాకు కొంచెం పుల్ల తేనుపులు గుండెల మంటలు అలా వస్తుంది అని చెప్పేసి నేను శనగపిండి ఐటెం అనేది ఏది ముట్టుకోను. ఎప్పుడైనా కొంచెం క్లైమేట్ కూల్గా అనిపిస్తే కనుక అప్పుడు బాగా వర్షం పడుతుంది చూడండి, అప్పుడైతే తింటాను. అది కూడా ఎలా అంటే నాకు ఇష్టం అంటే అరటికాయ బజ్జీ కానీ మళ్ళీ మెత్తని పకోడీ కానీ ఏంటంటే వేడి వేడి చారన్నంతో మెత్తటి పకోడీ కానీ చిన్న చిన్న పునుకుల్లా వేసుకొని తింటే శనగపిండితో సూపర్గా ఉంటాయి. శనగపిండి బూరెలు అనమాట. అవి చిన్నప్పుడు నానమ్మలు కానీ మా అమ్మలు కానీ చలికాలంలో ఎక్కువగా చేస్తారు. అంటే అప్పుడు బాగా సేల్ అవుతాయి కూడా మాకు అవి. ఇంకా బజ్జీలు అవైతే చేసిస్తే చక్కగా తినేసారనమాట టమాటా కెచప్తోని. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా స్నాక్స్తో అయిపోయింది. ఇంకా నైట్ ఇంకా టిఫిన్ అయితే చేసుకోవాలి కదా కంపల్సరీగా, ఇడ్లీ రుబ్బు ఉంది కాబట్టి. ఇంకా ఇడ్లీ రుబ్బు ఉంది కాబట్టి బొంబాయి చట్నీ అయితే చేశాను. అంటే అదే కళాయిలో నేను ఇది చేశాను, బజ్జీలు వేసాను. అదే కళాయిలో కూర అనేది తాలింపు పెట్టేస్తాను అనమాట. అంటే సెపరేట్గా చేసుకున్న దానికన్నా అదే కళాయిలో చేసుకుంటే ఆయిల్ దానికి ఉంటుంది కాబట్టి సరిపోతుంది. అదేంటంటే మనం వడపెట్టినా చేసిన సగం ఆయిల్ దానికే ఉండిపోతుంది. నేనైతే ఎక్కువగా అలాగే వాడుకుంటాను ఏది కూడా, అంటే అలా వాడుతాను. ఎందుకంటే చాలామంది ఏంటంటే అప్పడాలు వడలు లేపి నూనె పారేయడం కానీ, ఇలా బజ్జీలు చేసిన ఒక 2-3 సార్లు చేసి పడేయడం కానీ చేస్తారు. అలా కాకుండా మనం ఏంటంటే ఆ పూటకి అది అయిపోయిన తర్వాత అందులో కర్రీస్ కానీ లేకపోతే ఏదైనా మనం ప్రిపేర్ చేసుకుంటే కనుక అప్పడాలు అయిపోయింది ఆ ఆయిల్ అలా వాడేసుకుంటే అప్పటికప్పుడు అది క్లియర్ అయిపోతుంది. అంటే అంతా ఒకసారి వండేమని కాదండి, ఒక 2 డేస్కి 2 డేస్ 3 డేస్లో క్లియర్ అయిపోతుంది అనమాట. అలా నేను సెట్ చేసుకుంటాను సపరేట్గా. దానికి ఇది ఒక టిన్ లాంటిది ఉంచుకొని ఇంకా రేపటి క్యారేజ్ కోసం ఈ పరాబటీలు అవన్నీ చిక్కేసి రెడీగా ఉంచుకోవాలి. చిక్కుతూనే ఉన్నాను. ఈ లోపు అతనైతే వచ్చేసారనమాట. ఆవిరి కుడుము అనేది పెట్టేశాను. ఇంకా పెట్టేసి బొంబాయి చట్నీతో ఇద్దరు తినేయడమేనండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. పెద్దగా రెసిపీస్ ఏం లేవు, అలాగైనా ఖాళీ లేకుండా అలా అయిపోయింది అనమాట. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అలాగే ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. Please support చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.